ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. యూట్యూబ్ మిత్రులకు స్త్రీని లొంగ తీసుకునే మంత్రప్రయోగము కర్యే కర్యే ఏకం నీలం కంఠం కర్యే సర్వ ఆకర్షే ఆకర్షే శీఘ్రం ధనం మానం కర్యే సర్వ స్వాధీన మంత్రం స్త్రీ పురుష కోపం ద్వేషం ఓర్పు స్థానం కళ్యాణ కన్వేషం ప్రయోగం వశీకరణ మంత్ర శ్లోకం మహాదేవి మాత అనుగ్రహణం స్త్రీ పురుష అనుగ్రహణం ఏక మంగళం ధారణం. విడిపోయి బాధపడే వాళ్ళకు, ప్రేమికులకు, భార్యాభర్తలకు కోపాలు ద్వేషాలు విడిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి, సమస్యని తెలపండి. ఆ సమస్యని లేకుండా చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా, ఎంతటి కలహం వచ్చినా కూడా, కోపాలున్నా ద్వేషాలున్నా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. ఓర్పు స్థానము స్థానము సర్వస్వాధీన మంత్రము మహాకాళీదేవి శత్రువు నాశనము మరణము కూడా చేయడం జరుగుతుంది. ఇబ్బంది పడుతూ ఉంటే, శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతూ ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి, సమస్యను తెలపండి, అది లేకుండా చేయడం జరుగుతుంది. మరణమైన మూలమైన గురుగారి.